లైవ్ దృశ్యాలు. అమితాబ్ బచ్చన్ అక్కడికి చేరుకున్నారు. అమితాబ్ బచ్చన్, అభిషేక్ బచ్చన్ ఇద్దరు కూడా అక్కడికి చేరుకుంటున్న దృశ్యాలని మనం చూస్తూ ఉన్నాము. దేశ విదేశాల్లో ఉన్న ప్రముఖులంతా కూడా, చాలామంది ప్రముఖులు, సెలబ్రిటీలు, కార్పొరేట్లు, క్రీడాకారులు, సినిమా సెలబ్రిటీస్ అందరూ కూడా ఈ ఆహ్వానాన్ని అందుకున్న ప్రతి ఒక్కరూ కూడా ధన్యులు అని చెప్పి అక్కడికి చేరుకుంటా ఉన్న దృశ్యాలను చూస్తున్నాము.
ప్రతి ఒక్కరిలోనూ ఒక ప్రస్ఫుటంగా వారి ముఖార విందాల్లో ఆనందం ఎంత చక్కగా గోచరిస్తోంది అన్నది మనం ఇక్కడ మెన్షన్ చేసుకోవాలి. అక్కడికి వచ్చి ఆసీనులైన అతిథులందరినీ మనం చూస్తున్నాం. అందరూ కూడా ఎంత క్రమశిక్షణగా వారికి ముందుగానే ఏ సమయానికల్లా అతిథులందరూ అక్కడికి విచ్చేయాలి అన్నది ముందుగానే వాళ్ళకి సమాచారం వెళ్ళింది. చెప్పిన సమయానికల్లా పదకొండు గంటల కల్లా ప్రతి ఒక్కరూ వచ్చి ఆసీనులు అవ్వాలని వాళ్ళకి సమాచారం వెళ్ళింది. దానికి తగ్గట్టుగానే వారికి చెప్పిన దానికంటే కూడా ఇంకా చాలా ముందుగానే అక్కడ ప్రాణప్రతిష్ఠకి సిద్ధమైపోతున్న రాముల వారిని ప్రత్యక్షంగా చూసుకోవాలి, కనులారా దర్శించుకోవాలన్న తాపత్రయంతో ప్రతి ఒక్కరూ ముందుగానే వెళ్ళి అక్కడ వాతావరణాన్ని, అక్కడ అయోధ్య అందాన్ని కూడా వారు ప్రత్యక్షంగా ఆస్వాదిస్తున్నారు.